Jana Sena, తెలుగుదేశం, బీజేపీ పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా కావలసినంత హైప్ రావట్లేదు అని, రావాలి అంటే జగన్ సిద్ధం సభల్లాగా మనం కూడా బ్రహ్మాండమైన సభ పెట్టాలి అని చిలకలూరుపేటలో సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ గారిని పిలిపించి మరీ ఒక సభ ఏర్పాటు చేశారు. సభ అటర్ ప్లాప్. అహం మైక్ కూడా పనిచేయలే, మైక్ పనిచేయలే, ఏమంటారు ఆడవాళ్ళకి డిసిప్లిన్ లేదు, వచ్చిన వాళ్ళు జనం తక్కువ, వెనకలంతా ఖాళీగా పెట్టి ముందరేమో తోసుకున్నారు. వాళ్ళ ప్రసంగాలలో పసలేదు, వాళ్ళ మొహాలలో కలలేదు, ఏ విధంగా చూసినా కూడా అది అటర్ ప్లాప్. సో మరి అటర్ ప్లాప్ అయిందని వాళ్ళకు తెలిసింది కాబట్టి అటర్ ప్లాప్ని ఎవరెవరి మీద తోసేయకపోతే మన పార్టీ పుట్టి మునుగుతుంది అని చెప్పి భావించి వీళ్ళేం చేశారు, తెలుగుదేశం జనసేన ఒకరి మీద ఒకరు పోటీపడి ఆ ఫెయిల్యూర్ అకౌంట్ని పోలీసుల ఖాతాలో పడేయాలని చెప్పి మీడియా సమావేశాలు పెట్టి వాళ్ళు విమర్శలు చేయడం. అబ్బో ఇక తెలుగుదేశం పార్టీ మీడియా చూడాలి. అండ్ చంద్రబాబు గారి రాజగురువు పత్రిక అయితే నీ పాసుకుల నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే ఒకే కథను మేము 3-4 సార్లు రాసుకుంటూ వచ్చారు. స్పందించిన ఈసీ ఎస్పీ మీద వేటేసే అవకాశం, స్పందించిన కేంద్ర హోంశాఖ ఈ నలుగురు ఎస్పీల మీద వేటేసే అవకాశం అని చెప్పి నలుగురు పేర్ల వెనకల రెడ్డి ఉన్న ఎస్పీ పేర్లు రాసేసి వాళ్ళ మీద వేటేసేస్తున్నారు, అదిగో రాత్రి వరకు ఆర్డర్స్ వచ్చేస్తున్నాయని చెప్పి రకరకాలుగా ప్రచారం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ గారు రాకముందే ఇక్కడ భద్రతా లోపాలు ఉన్నాయని చెప్పి ఎస్పీజీ గ్రూప్ అనేది ఇక్కడ పోలీసులకు చెప్పినా కూడా వీళ్ళు పట్టించుకోలేదు అని కనీస సెన్స్ ఉందా? ప్రధాని నరేంద్ర మోదీ యొక్క భద్రత చూసుకునే ఎస్పీజీ గ్రూప్ వాళ్ళు ఇక్కడ ఏర్పాట్లు బాగోలేవు అని చెప్పి వాళ్ళ అభిప్రాయానికి వస్తే ప్రధానిని అక్కడికి రానియర్రా బాబు, రానియనే రానియరు. వీళ్ళ స్క్రిప్ట్ రైటర్ల కనీసం కామన్ సెన్స్ కూడా లేకుండా కథనాలు రాసుకుంటూ వచ్చారు. పోలీసుల మీద ఒత్తిడి తీసుకురావడం కోసం డైరెక్ట్ ఎస్పీలనే ట్రిగ్గర్ చేస్తే ఇక నుంచి ఆయన మన గ్రిప్ లేకుంటారేమో అని చెప్పి వీళ్ళ తాపత్రయం ఆగదు కదా. అట్లా చివరికి ఆ పార్టీ తరపున ఒకరు, ఈ పార్టీ తరపున ఒకరు పోయి వీళ్ళు వెళ్ళి ఎలక్షన్ కమిషనర్కే ఫిర్యాదు చేశారు, ఎన్నికల ప్రధాన అధికారికి, ఎలక్షన్ కమిషన్కే. వాళ్ళ ఫిర్యాదు మీద తాజాగా ఈసీ అఫీషియల్గా స్పందించింది. ప్రధాని భద్రతకు మాకే సంబంధం, మా పరిధిలో లేని అంశము అది, మేమేం చర్యలు తీసుకుంటాం, మా దగ్గరకు వచ్చి ఇస్తే అసలు మాకు సంబంధం లేని అంశం. ఆ సభలో జరిగినవో లేకపోతే ఇంకా ప్రధాని భద్రత ఎన్నికల కమిషన్ పరిధిలోకి రానే రాదు, కేంద్ర హోంశాఖ పరిధిలోకి, ఎస్పీజీ పరిధిలోకి వస్తుంది. ఏదైనా ఉంటే వెళ్ళి వాళ్ళకి ఫిర్యాదు చేసుకోవాలి. మేము నిర్ణయం తీసుకోలేని, మేము చర్యలు తీసుకోలేని అంశాలు మాకు వచ్చి ఫిర్యాదు చేస్తే మేమేం చేయాలని చెప్పి క్లియర్ కట్గా ఈసీ స్పందించేసింది. వీళ్ళ మైకులు పనిచేయకుండా పోలీసులు ఏం చేస్తారే?
సభ సక్రమంగా వీళ్ళు ఏర్పాటు చేసుకోకపోతే పోలీసులు ఏం చేస్తారు? ఏదో ఒకటి ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, వాళ్ళ మీద ఒక మెంటల్ గేమ్ ఒకటి ఆడదాం, వాళ్ళు ఏమన్నా వాళ్ళ మీద ఒక హిప్నటైజ్ చేద్దాం, మన గ్రిప్లోకి వచ్చేస్తారేమో అని చెప్పి తాపత్రయపడడం, పిచ్చి పిచ్చి కథనాలు రాయడం, ఉచితంగా ప్రతి ఇంటి కంపౌండ్ ఇంటి వాకిలి ముందు అవి పడేసి రావడం, తప్పుడు కథనాలు రాయడం, వాకిలి ముందు పడేసి రావడం. ఇంకా అవి తీసుకొని నిజమని నమ్మేవాళ్ళు స్లో పాయిజన్ మింగినట్లే. జాగ్రత్తగా ఉండండి కొంచెం.